Hello, hi, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో ఒక సింపుల్ ఆన్లైన్ యూస్ఫుల్ ప్రోడక్ట్ గురించి అండ్ ఒక కుకింగ్ రెసిపీ గురించి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్కి అయితే welcome చెప్పిద్దాం. Welcome to my channel content hub. So ఈ ప్రోడక్ట్ వచ్చేసి మేము అమెజాన్లో తీసుకున్నాము. ఈ ప్రోడక్ట్ యూజేజ్ ఏంటి అంటే మనకి ఇంట్లో క్రాకరీ యూనిట్ దగ్గర లేదంటే కిచెన్ కౌంటర్ టాప్ దగ్గర ఎండింగ్స్ ఉంటాయి కదా, సో ఆ ఎండింగ్స్ పిల్లలకి తగులుతూ ఉంటాయి అన్నమాట. తగిలినప్పుడు వాళ్ళు కొంచెం ఏడుస్తూ ఉంటారు అండ్ మనకి తలకి తగిలినప్పుడు నొప్పి కూడా వస్తుంది. సో అందువల్ల ఏంటంటే వాళ్ళకి తగలకుండా ఇది సేఫ్ సైడ్ అన్నమాట. ఇది మనం మెజర్మెంట్ చెక్ చేసుకొని ఎంత కావాలనుకుంటే అంతవరకు కట్ చేసుకొని మనం స్టిక్ చేసేసుకోవచ్చు. వాళ్ళు వెనక ఒక టేప్ లాంటిది అయితే ఇస్తారు. ఇక్కడ మా హస్బెండ్ మెజర్మెంట్ అయితే చెక్ చేసుకొని కార్నర్ వరకు అంటే ఎండ్ వరకు కట్ చేసేసి దాన్ని అయితే స్టిక్ చేస్తున్నాడు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే పడుతుంది, బట్ యూజ్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి తగలకుండా ఉంటుంది అండ్ మనం నడిచేటప్పుడు కూడా మనకి సైడ్స్ తగలకుండా ఉంటుంది అనమాట. అండ్ దీని యొక్క కాస్ట్ డీటెయిల్స్ ఇవన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే కమెంట్ సెక్షన్లో కానీ లింక్ షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, మా బుడ్డోడిని అక్కడైతే నిల్చోబెట్టాను. వాడు కొంచెం ఆడుకునేటప్పుడు కూర్చొని లేసేటప్పుడు అవి తగలకుండా ఉంటాయన్నమాట. అండ్ ఇంకా evening snacks కోసం అయితే నేను పోహా ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ నేను నా ఛానల్లో పోహా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఒక వీడియో షేర్ చేశాను. సో నేను కమెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఆ లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అందుకే మొత్తం కంప్లీట్గా షూట్ అయితే చేయలేదు.
అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ నేను methi chaman curry అయితే ఇంట్లో ప్రిపేర్ చేశాను చపాతీలోకి. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మెంతాకంతా ఒలుచుకుంటున్నాను. ఈ ఆకుకూర చేయడమేమో కానీ ఫస్ట్ ఒలవడానికి నాకు చాలా టైం అయితే పడుతుంది. నేను కొంచెం మచ్చ ఉన్నా కానీ తీసేస్తానన్నమాట. సో ఇదంతా నాకు ఒలవడానికి 1.5 అవర్ టైం అయితే పట్టింది. ఎందుకంటే కొంచెం పెద్ద కట్ట అనమాట. చూడటానికి సింపుల్ వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను, కానీ ఇది ఒలవడానికైతే చాలా టైమే పట్టింది. అండ్ ఇంకా ఒలిచిన తర్వాత ఇంత అయితే వచ్చిందనమాట ఆకు, వేస్టేజ్ అంతా తీసేశాను. అండ్ ఈ ఆకును కూడా నేను ఇప్పుడు మొత్తం కంప్లీట్గా వాడను, కర్రీకి తగ్గట్టుగా వాడతానన్నమాట. సో ఇప్పుడు ఈ ఆకులో కొంచెం వాటర్ అయితే పోసుకొని నానబెట్టి పక్కనైతే పెట్టుకుంటున్నాను. కాసేపటికి మట్టంతా కిందకి దిగిపోతుంది కాబట్టి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏంటో చూద్దాము. దీనికోసం అయితే నేను కొంచెం ఎక్కువ పన్నీర్ తీసుకున్నాను. అండ్ ఎక్కువ కాజు, కొన్ని అయితే కాజుని మనం వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలి. అండ్ తర్వాత టమోటాలు, ఆనియన్స్, తర్వాత కొంచెం పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. పన్నీర్ని చిన్న చిన్న పీసెస్గా చేసి ఒక కప్లో ఉంచుకున్నాను. అండ్ సపరేట్గా ఇంకొక పీస్ని అలానే ఉంచుకున్నాను. దాంతో లాస్ట్లో నేను తురుముతానన్నమాట. అండ్ కొంచెం జీడిపప్పులు కూడా సపరేట్గా ఉంచుకోవాలి, ఎందుకంటే అవి కూడా రోస్ట్ చేసుకొని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. సో ఈ రెసిపీకి ఈ ఇంగ్రీడియంట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఇది ఉంటేనే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉన్న methi chaman curry టేస్ట్ అయితే వస్తుంది. చాలా బాగా వచ్చిందనమాట ఈ రెసిపీని. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. కాకపోతే ఈ రెసిపీ ఏంటంటే చాలా టైం పడుతుంది. అండ్ నేను షూట్ చేస్తూ చేశాను కాబట్టి ఇంకా ఎక్కువ టైం అయితే నాకు పట్టింది. ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్తో పాటు మెయిన్గా మనకు కావాల్సినది కసూరి మెతి, సొంపు అండ్ మసాలా దినుసులు ఉన్నాయి కదా, ధనియాల పొడి, కారం, ఉప్పు, తర్వాత గరం మసాలా ఇవన్నీ కూడా కావాలి. సో అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఒక బాండీ పెట్టేసి పొయ్యి మీద దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. నేను మరీ ఎక్కువ వేసుకోలేదు, ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. దాంట్లో కొంచెం జీలకర్ర అండ్ సొంపు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవన్నీ కూడా వేసేయాలి. ఆనియన్స్ మీరు కావాలనుకుంటే మరీ చిన్న చిన్న పీసెస్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చేసుకోవచ్చు. నేనైతే మరీ చిన్నవి చేసుకోలేదు, మీడియం పీసెస్లో కట్ చేసుకున్నాను అనమాట. ఈ ఆనియన్ ముక్కలు ఇవన్నీ కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకోవాలి.
బాగా కలబెట్టుకుంటూ వాటన్నిటిని కూడా రోస్ట్ చేసిన తర్వాత ఇందాక నేను చెప్పిన పొడులన్నీ కూడా కొంచెం కొంచెంగా, అంటే మనకి రుచికి తగినంత వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి, తర్వాత ఉప్పు, కారం, తర్వాత గరం మసాలా ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకోవాలి. కసూరి మేతిని మాత్రం కొంచెం నలుపుకుంటూ వేసుకోవాలి. మీరు స్పైసీ కొంచెం ఎక్కువ తినాలి అనుకుంటే గరం మసాలా ఇవి ఎక్కువ వేసుకోండి. అండ్ తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మేతి చామన్ కర్రీని ఎంత మనం లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ రోస్ట్ చేసుకుంటామో అంత టేస్ట్ బాగుంటుంది. అన్నీ బాగా వేగిన తర్వాత ఒక 1.5 కప్ అయితే మనం methi chaman అయితే వేసుకోవాలి. తర్వాత చూసుకొని ఇంకా కొంచెం ఎక్కువ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆకు ఒలిచిన ఆకంతా కూడా వేయలేదు, ఎందుకంటే చాలా ఎక్కువ ఉందన్నమాట నా దగ్గర. సో అందువల్ల నేను ఒక 1 కప్పు వేసుకొని తర్వాత ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. ఈ ఆకు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని 7 to 8 minutes బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఆకు చేదు ఉంటుంది కాబట్టి పచ్చి పచ్చిగా ఉంటుంది మనం సరిగ్గా కలపకపోతే. సో సరిగ్గా కలుపుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ప్రాసెస్ ఎక్కువే అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ అయినా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది చేసిన తర్వాత నాకు అర్థమైంది హోటల్లో మనకి ఎందుకు methi chaman కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు అని. అండ్ ఇంకా మనం ఈ లోపల కాజు అన్నీ కూడా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా రోస్ట్ చేసుకొని పేస్ట్ లాగా చేసి మనం దాంట్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక పక్క నేను కాజు అవి పేస్ట్ చేసుకున్న తర్వాత పన్నీర్ అయితే వేగించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకుంటే చాలు, కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా వేయించుకోండి. అండ్ ఇప్పుడు కాజు పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా దానిలో కలిపేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట మనము, ఎందుకంటే మిక్సీకి పేస్ట్ అంతా ఉండిపోతుంది కదా, అంటే కాజు పేస్ట్ అదంతా కూడా కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ అదంతా బాగా మనం వేయించుకోవాలి.
మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కాజు పేస్ట్ వేసాం కాబట్టి అడుగు అంటిపోతుంది. సో కలుపుకుంటూ ఉండాలి. అండ్ ఈ లోపల నేనైతే పన్నీర్ తురుము చేసేసి జీడిపప్పుల్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసేసాను. లాస్ట్లో ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చపాతీలు చేసుకొని ఇంకా తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ మనకి రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఎందుకంటే అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching. See you soon in my next video. Bye bye.